హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇక్కడ నాకైతే నిన్నటి నుండి అండి ఐ ఇన్ఫెక్షన్ వచ్చేసింది. అంటే ఐ మొత్తం ఎర్రగా అయిపోయి క్లోజ్ అయిపోయిందండి. ఇంకా నేనైతే ఐ డ్రాప్స్ వాడుతున్నాను. ఇప్పుడైతే కొంచెం ఇలా ఉంది, కానీ మొత్తం చిన్నగా అయిపోయి అసలు అమ్మో, దానికి తోడు మోషన్స్ అవుతున్నాయండి నాకైతే. అసలు చాలా నీరసంగా ఉంది. అంటే బయటికి వెళ్ళాం కదా ట్రావెల్కి, సో బాగా వీక్ అయిపోయాను నేనైతే. ఇంక ఇక్కడైతే చిన్న బాబుకి ఫీడింగ్ ఇచ్చేసి పడుకోబెట్టేశానండి. ఆల్రెడీ స్నానం చేసేసాడు. మా చిన్నోడికి చూడండి ఎంత బాగా హెయిర్ పెరిగిందో కదా. ఇంకా టూ డేస్లో అయితే గుండు చేపిస్తామండి. ఇంకా ఇక్కడైతే బాబుని పడుకోబెట్టాను. మా హస్బెండ్ అయితే వర్క్ చేసుకుంటున్నారు. మార్నింగ్ సిక్స్కే లేచినట్టున్నారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసారండి ఎయిట్ వరకే. వర్క్ చేసుకుంటూ ఉంటారు, అంత డెడికేటింగ్గా ఉంటారు మా హస్బెండ్ అయితే. అంటే ఇచ్చిన వర్క్ కంప్లీట్ చేయాలి కదా అనేసి అయితే ఇంకా అలా టైమింగ్స్ అయితే పెట్టుకోరండి, ఎక్కువసేపే వర్క్ చేస్తూ ఉంటారు. ఇంకా నేనైతే లేచేసి బ్రష్ చేసుకునేసరికి అత్తమ్మ అయితే టిఫిన్ పెట్టారండి. చూడండి ఎన్ని ఇడ్లీలు పెట్టారో, ఒక సెవెన్ ఎయిట్ ఇడ్లీస్ పెట్టారేమో. నేను అన్నాను, అత్తమ్మ ఇన్ని నేను తిన్ను, ఓన్లీ త్రీ ఇడ్లీలే తింటాను రోజు అని చెప్పాను. నువ్వు తినే వరకు తినేసి ఇంకా రుషిబాబు కొంచెం పెట్టమని చెప్పారు. అత్తమ్మ ఉంటే కొంచెం బ్రేక్ఫాస్ట్ అయితే హెవీగా పెడతారండి. మరీ ఇంత హెవీగా అయితే ఈ మధ్యకాలంలో తినలేదు. ఇంకా బట్ పెట్టారు కదా, ఇంకా తినమని చెప్పారు. సో ఈ పల్లీల చట్నీ చేశారండి. ఇంకా ఎవరో కొత్త కోడలంట, అంటే అత్తమ్మ వాళ్ళ ఇంటి పక్కకి. సో వాళ్ళు పచ్చళ్ళు ఇచ్చారండి. ఇక్కడ కొత్త కోడళ్ళు వస్తే వాళ్ళు ఇలా పచ్చళ్ళు ఇలా అన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తారంట. కార పొడి అన్నీ తీసుకొచ్చుకుంటారట అండి. సో అవి టేస్ట్ చెయ్యమ్మా అనేసి అయితే అల్లం పచ్చడి అండ్ టమాటో పచ్చడి అయితే పెట్టారు. చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే, కొత్త పచ్చళ్ళు అనుకుంటా. ఇంకా నేను కొద్దిసేపు రెస్ట్ తీసుకోగానే అత్తమ్మ అయితే ముంజికాయలు తెచ్చేసి ఇచ్చారు. అంటే నీరసంగా ఉన్నాను కదా, సో మంచిగా ఉంటుంది తినమ్మా అనేసి అయితే ఇవి తెచ్చిచ్చారండి. ఇక్కడైతే ఒకటి టెన్ రూపీసేనంట అండి. మా బెంగళూరులో అయితే యాభై రూపాయలు ఒక్కొక్కటి. అమ్మో చాలా ఎక్కువ కాస్ట్ కదా, అందుకే అక్కడైతే పెద్దగా తెచ్చుకోవట్లేదు, ఎందుకులే అనేసి. ఇంక ఇక్కడైతే ఇంకా అత్తమ్మ అయితే మామయ్యతో తెప్పించారు. సో మా హస్బెండ్ నేను, మా చిన్న బాబు కూడా చూడండి ఇంకా అవేవో కొత్తగా ఉన్నాయనేసి వాటి దగ్గరికే వచ్చాడు. కొంచెం కొంచెం తినిపించాను. మా రిషిబాబుకు కూడా చాలా ఇష్టం అండి ఇవంటే, అసలు టేస్ట్ భలే ఉంటాయి కదా. మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఫుల్గా తినేవాళ్ళం అండి ఈ సమ్మర్ అంతా. ఇవి అండ్ ఈతకాయలు అని ఉంటాయి కదా, అవి బాగా తినేవాళ్ళం, మంచిగా పిల్లలతో ఆడుకునే వాళ్ళం అండి. ఇంకా అత్తమ్మ అయితే ఇవాళ త్వరగా లంచ్ ప్రిపేర్ చేసేసారు. అండ్ బంగాళదుంప గుడ్లు వండేశారండి. ఇంకొకటేమో బీరకాయ కర్రీ వండుతున్నారు, బీరకాయలు ఉండిపోయాయి కదా అనేసి అయితే. ఇంకా మా హస్బెండ్ని ఫిష్ తెమ్మన్నానండి, నాకు ఫిష్ ఫ్రై తినాలనిపించింది అత్తమ్మ చేద్ది. ఇంకా అత్తమ్మ అయితే ఇక్కడ మ్యారినేషన్కి చెప్తూ ఉన్నారు. సాల్ట్, ఉప్పు, కారము అవైతే చెప్తున్నారండి. ఇది కేజీ ఫిష్. సో అండ్ అత్తమ్మతో మీరు మాట్లాడ మాట్లాడిపించండి అని చెప్పారు కదా, నేనైతే ఈ వీడియోలో అత్తమ్మతో కూడా మాట్లాడిపిస్తానండి. మీరు ఎండ్ వరకు చూడండి అండ్ మీకు మీకు కొన్ని విషయాలు కూడా క్లారిటీ ఇస్తాను. సో ఇక్కడ నేనైతే ఇంకా అత్తమ్మ చెప్తూ ఉంటే మెజర్మెంట్స్ మ్యారినేట్ చేసేసి అయితే పెట్టేశాను.
ఇవి మసాలా కడిగిన నీళ్ళు
ఇలా ఉంటుంది. మసాలా కడిగిన వాటర్ వేసేస్తున్నారా?
కలిపి సరిపోద్ది.
కలిపేనా?
ముక్కలు కట్టేలాగా అన్ని ముక్కలకి పెట్టేలా కలుపుకోవాలి ఉప్పు కారం.
అత్తమ్మ ఇప్పుడు ఇంకెందులో ఏమన్నా వెయ్యాలా?
ఇది ఒక చేప తల్లి బొచ్చంట.
ఆహా.
ఈ ఒక చేపకి ఇన్ని ముక్కలు అవునాయి కదా, దీంట్లో రెండు చెంచాలు మసాలా అది వేసావు కదా, పొడి మసాలా తడి మసాలా, మూడు చెంచాలు కారం వేసాను. ఇప్పుడు రెండు చెంచాలు ఉప్పు వేసాను. నీ చేత వేయించాను కదా. ఇప్పుడు ఇది నువ్వు ఇలా కలిపేసిన తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవచ్చు. ఇలా సరిపోయినాయి, అన్నీ సరిపోయినాయి. ఇలా ఒక
ఇవి కేజీ ఫిషా? ఓకే.
ఒక గంట ఉంచుకుంటే నాంతది అలాగా.
ఓ వన్ అవర్ పెట్టేసుకోవాలా? కరెక్ట్గా కేజీకి ఇంత. ఈ మసాలా చేసుకోవడం రావాలే.
అన్నీ అది పొడి మసాలాని వేసుకోవచ్చులే, అల్లం పేస్ట్ లేదని తడి మసాలా చేసాను.
ఆహా, అల్లం వెల్లుల్లి ధనియాలు జీలకర్ర వేసేసి చేసేసారా?
లేదు మన ఇంట్లో. ఇంకా ఐదు లవంగ మొగ్గలు వేసాను,
ఓహో, ఓకే.
దాల్చిన చెక్క ముక్క కొంత వేసాను, గసగసాలు వేసాను, కొంత అల్లం, కొన్ని ఎల్లుల్లిపాయ రేకలు, జీలకర్ర, ధనియాలు మిక్సీ పెట్టేసాను.
ఓకే.
అది దాన్ని తడి మసాలా అంటారు.
ఆహాహా.
పొడి మసాలా అల్లం పేస్ట్ మన ఇంట్లో ఉంటే కనుక పొడి మసాలా పొడి రెండు స్పూన్లు వేసుకోవాలి అంతే.
అత్తమ్మ మీరు వంట ఎక్కడ నేర్చుకున్నారు?
మామూలుగానే ఎక్కడ ఏది నేర్చుకోలేదు.
మీరు అప్పుడు యూట్యూబ్ లేదు కదా. ఇప్పుడంటే నేను అనుకోండి ఏదైనా కావాలంటే యూట్యూబ్లో చూసి చేస్తాను.
చూసుకుంటున్నారు. నాకు అసలు మా అమ్మ కూడా నేర్పలేదు, అలాగే ఏదో ఆటోమేటిక్గా.
ఆహా. మరి మీకు పచ్చళ్ళు ఎలా వచ్చాయి? పచ్చళ్ళు ఇవన్నీ?
పచ్చళ్ళు అవి రాజులు పట్టేవారు మా ఇంటికాడ. ఆ రాజులు కలిపేటప్పుడు చూసి దాన్ని బట్టి నేర్చుకున్నాను.
ఆహా, చూసారా, అప్పుడైతే యూట్యూబ్లు కూడా లేవండి. ఇప్పుడైతే
పిండి వంటలు కూడా ఆ రాజుల దగ్గరే నేర్చుకున్నాను నేను.
ఆహా, స్నాక్స్ అవన్నీ చేయడం.
అన్నీ నేర్చుకున్నాను. మా ఇంటికాడ రాజులు ఎక్కువ.
ఆహా, రాజులు అయితే బాగా చేస్తారా?
ఆ రాజులు వంటల రాజులు పచ్చళ్ళేనాయి, పని కూడా రాజుల పని.
ఆహాహా. <laughs> మీరు కూడా అంతే.
అంతే.
లడ్డమ్మా
ఇందాకన్నయ్య
ఆడెలా చూస్తున్నాడు చూడండి.
మా భవానీకి కూడా పెళ్ళాడు వంట వచ్చేది కదా, అలా నేర్చేసుకున్నాను.
కాదత్తమ్మా, ఇప్పుడు నాకు రాదు, కానీ యూట్యూబ్ ఉంటది కదా, యూట్యూబ్లో అటు ఇటు పెట్టేసుకొని చూసి చేయడమే.
అలాగా ఇప్పుడు టీవీ లేకపోయినా ఉజ్జాయింపుని అలాగే వేసేసుకుంటాం కదా, ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇప్పుడు చూడు ఉప్పు కారం నేను అసలు చూడను, వాటికి అవి వచ్చేస్తాయి పెర్ఫెక్ట్గా.
ఆహాహాహా. అదేనండి, మీకు నేనైతే కూర వండేటప్పుడు పదిసార్లు చూసుకుంటా. ఇది కా
అసలు చూడండి, నేను ఉజ్జాయింపుని ఇలాగ వేసేస్తాను, చేతితో సరిపోతాయి.
అంతేలేండి.
అది అలవాటుని బట్టి ఇంకా వచ్చేస్తుంది. కొన్ని రోజులకి మీకు కూడా అలాగ వచ్చేస్తుంది.
ఇగో మళ్ళీ అడ్డమ్మ పెద్దోడు అయిపోయేసరికి నాకు వచ్చేస్తుంది.
రాదు అనుకోకూడదు, వచ్చు అని అన్నీ చెయ్యండి. ఏ పిల్లలైనా సరే వచ్చు అంటే అన్నీ వస్తాయి, రాదు అంటే ఏది రాదు.
<laughs>
కొంతమంది వచ్చినా పని చెయ్యాలేమో అని రాదు అని చెప్తారు.
<laughs>
అలా చెప్పకండి, వచ్చిన మట్టుకి నేర్చుకోండి, చెయ్యండి అంతే.
హ్మ్.
మన పిల్లలకి మనమే మూకుడెట్టి వండి పెట్టుకున్న చక్కగా ఉంటాయి. అక్కడ ఆయిల్ ఫుడ్లు, ఆ ఫుడ్లు, ఈ ఫుడ్లు ఇప్పుడు ఏంటో ఆర్డర్లు పెట్టేసుకుంటున్నారు, తెచ్చేసుకుంటున్నారు అలాగా. అసలు ఇప్పటికీ నాకు మా పిల్లలు బయట సరుకు తినడం ఇష్టం ఉండదు.
అందుకేలేండి. హ్మ్.
ఓపుకున్నా లేకపోయినా కొద్దిగానే వండుతాను కానీ
మీరు అదే చేస్తారులేండి. ఇంకా అన్- అది చెయ్యరావాలి కదా అత్తమ్మ అందరికి పర్ఫెక్ట్ గా.
వచ్చేస్తే ఏం కాదు, అదా అదేమన్నా చదువా చేస్తారమా, అదే వచ్చేది.
మీ చదువు సత్రాలే నేర్చుకున్నారు ఇప్పుడు పిల్లలు.
ఇప్పుడు మనం జంతికలు వండుకోవాలనుకో ఎక్కువ వండేసుకు అక్కలేదు, ఆయిల్ వాసన వచ్చేది. అదో తౌడు పిండిలో ఇంత శనగపిండి వేసుకుని వండుకుంటే ఎంత కమ్మగా ఉంటుందో, ఇంకా నూనె వేసుకుని వండుకుంటే.
హ్మ్. అవునులేండి.
చిట్టప్పడాలు చేసుకోవాలనుకో ఓ తౌడు పిండికి నన్ను ఓ తౌడు నీళ్ళు పెట్టేసి మరబెట్టేసుకుని పిండి ఒక పెట్టేసుకుని ఇలా చేతితో అనేసి వేసేసుకోవటమే. అందులో కొంత వాము జీలకర్ర వేసుకుంటే పిల్లలకి ఇంకా అరుగుదల అవుద్ది, అంతా బాగుంటుంది.
హ్మ్. అదేలేండి, ఇంకా ఓపికలు లేవులేండి అత్తమ్మ అందరికి.
అది వీడు చూడు ఎలా చూస్తున్నాడు.
లడ్డమ్మ
నానమ్మ పని నేర్చుకుంటావా?
ఆ, ఇలా పెట్టి ఒక ఫోటో పెడదాం. క్వశ్చన్స్ పెట్టమని చెప్పాను అందులో యూట్యూబ్లో. సో కొంతమంది క్వశ్చన్లు అడుగుతారంట మిమ్మల్ని. ఏం క్వశ్చన్లు అడుగుతారు? పాప వాడు భలే గోకేసుకుంటున్నాడు జుట్టు అంతా. లడ్డో.
నేను బయటికి వెళ్ళిపోదాం.
అండ్ అత్తమ్మ అయితే ఇంకా ఫిష్ మ్యారినేట్ పెట్టేశారు కదా, నేనైతే ఇక్కడ బట్టలు తేవడానికి వచ్చేసానండి. అండ్ మీకైతే ఒక విషయం క్లారిటీ ఇవ్వాలి అనుకుంటున్నాను. మా ఇంట్లో అయితే కోడల్ని అయినా కూతుర్ని అయినా సేమ్గా ట్రీట్ చేస్తానండి. అంటే అత్తమ్మ వాళ్ళ ఇంట్లోనే కాదు, అమ్మ వాళ్ళ ఇంట్లో అయినా కూడా అంతే. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా బిహేవ్ చేస్తానో మా తమ్ముడు వాళ్ళ వైఫ్ మా స్వీటీ కూడా అంతే అండి. మా మమ్మీ డాడీని అంత బాగా చూసుకుంటుంది. సో మనము అంటే మనం ఒకరికొక మాట చెప్పాలి అంటే మనం అది ఫాలో కావాలి కదండి. సో నేను ఇంత బాగా ఉంటాను అండ్ మా స్వీటీ కూడా మా మమ్మీ మా డాడీని అంత బాగా చూసుకుంటుందండి. మా పేరెంట్స్ అయినా అత్తమ్మ వాళ్ళైనా అందరూ అంతే, కోడలైనా కూతుర్నైనా సమానంగా చూసుకుంటారండి. అంటే ఆ డిఫరెన్స్ అయితే ఏమీ ఉండదు. మేమంతా బాగా అంటే ఎలా అంటే ఇంకా ఫ్యామిలీ లాగానే ఉంటామండి. నేను కోడల్ని అమ్మో అత్తగారు అలా అయితే ఏమీ ఉండదు. చెప్తున్నాను కదా, నేను ఇక్కడ అత్తమ్మని ఎలా చూసుకుంటానో సో మా స్వీటీ కూడా అంతే అండి. మా అమ్మ మా నాన్నని బాగా చూసుకుంటుంది. ఇప్పుడు మా అమ్మ మా నాన్న హ్యాపీగా ఉండాలి అంటే నేను ఇక్కడ చూసుకుంటేనే కదండి. అంటే ఒకరు మనల్ని చూసే ఫాలో అవుతారు కదా, పెద్ద చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని చూసేసి. ఒకరికి ఒక మాట చెప్పాలి అంటే మనం అది మంచిగా ఫాలో అవ్వాలండి. నేనైతే ఇది ఫాలో అవుతాను. అండ్ నిన్న ఒకరు ఒక సి- అంటే ఒక చిన్న డౌట్ అడిగారండి, అక్క మీరు బయటికి వెళ్తే డబ్బులు ఎవరు పెట్టుకుంటారు అనేసి. మోస్ట్లీ అంటే అలా అయితే ఏమీ లేదండి, అదంతా మా నా ఫ్యామిలీయే కదా, ఎవ్వరు ఖర్చు పెట్టినా ఫీల్ అవ్వను. మా హస్బెండ్ ఒక రూపాయి ఎక్కువ పెట్టినా కూడా నాకైతే అలా అస్సలు అనిపించదండి. ఎందుకంటే అంటే ఇప్పుడు బయట వాళ్ళకి పెడితే పెద్దగా ఆలోచించుతానేమో కానీ మా ఇంట్లో వాళ్ళే కదండి. సో అస్సలు ఆ డబ్బుల గురించి అయితే మా ఇంట్లో అయితే ఇప్పటివరకు ఎప్పుడూ డిస్కషన్స్ రాలేదు. బేసిక్గా నేనైనా మా హస్బెండ్ అయినా కొంచెం ఖర్చు పెట్టేసే పర్సన్సే అండి డబ్బులైతే. అంటే మ- అంటే పెద్దగా సేవింగ్స్ అయితే అంతగా అంటే ఇంత చెయ్యాలి ఇంత పెట్టుకోవాలనే టార్గెట్ అయితే అస్సలు పెట్టుకోము. ఇప్పటి వరకు నార్మల్ మేమైతే కౌంట్ చేసుకోమండి మంత్కి ఎంత అవుతుంది అనేది కూడా. మా ఫ్యామిలీలో అయితే అలాంటివి అస్సలు పట్టించుకోమండి. అంటే బేసిక్గా నేనైతే అస్సలు పట్టించుకోను, ఆ టైప్ ఆఫ్ పర్సన్ని నేనైతే. ఇంక ఇక్కడ ఇవన్నీ అయితే క్లీన్ చేస్తున్నానండి. అత్తమ్మ అయితే ఇంకా ఫిష్ ఫ్రై చేద్దామని చెప్పారు, సరే అనేసి అయితే చూపిస్తున్నానండి. నేను కూడా నేర్చుకుంటున్నాను. అత్తమ్మ చేసే ఫిష్ ఫ్రై అయితే అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇంకా ఫ్రై చేసేటప్పుడు అయితే ఇలా అంత స్టఫ్ అంతా తీసేసి అయితే పక్కకు పెట్టేసుకుంటున్నారండి. ఎందుకంటే అది కారం అదంతా వేస్తే మాడిపోతుందంట. సో అందుకే అత్తమ్మ అయితే అదంతా తీసేసి ఫ్రై చేస్తున్నారు. అత్తమ్మ అయితే డిఫరెంట్గా చేస్తారండి. నేనైతే కొంచెం ఈ ఆయిల్ కూడా ఇంత వెయ్యను, నాకు అసలు ఆయిల్ చూస్తేనే భయం వేస్తుంది. అంటే నార్మల్గా తక్కువ ఆయిల్ ఒక టూ టేబుల్ స్పూన్ అంతా వేసేసి ఫ్రై చేసుకుంటాను. అత్తమ్మ మంచిగా కొంచెం టేస్టీగా ఉంటుంది అనేసి డీప్ ఫ్రై చేస్తున్నారండి. బట్ టేస్ట్ మాత్రం అస్సలు చెప్తున్నాను కదా అదిరిపోతుందండి. మీరు కానీ ఒక్కసారి తిన్నారంటే అస్సలు సూపర్ సూపర్గా అనిపిస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. దీనిలోకి అయితే మేము ఇంకా రసం చేసేసుకుంటామండి. సో రసం చేసేసుకొని పెట్టుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇలా మంచిగా సిమ్లో పెట్టేసి అయితే ఫ్రై చేశారు, చూసారు కదా. ఇక్కడైతే ఇంకా ఈ కలర్ వచ్చేసరికి అయితే తీసేస్తున్నారండి. డీప్ ఫ్రై చేశారు కదా, ముక్క కూడా మంచిగా కొంచెం బాగా ఫ్రై అయిపోతుంది. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్నాక అత్తమ్మ అయితే అంటే కలుపుకొని తినడానికి కొంచెం స్టఫ్ ఉండాలి కదండి. ఆ కారం అంతా పక్కకు పెట్టారు కదా, సో మళ్ళీ అది ఆయిల్లో కొంచెం ఆయిల్ అదంతా తీసేశారండి, అంత ఆయిల్ యూజ్ చేయరు. సో అదంతా తీసేసి ఇంకా ఇందులో వేసేసి మంచిగా ఫ్రై చేసేసి లాస్ట్కి పీసులు వేస్తారండి. ఇలా చేస్తే టేస్ట్ బాగుంటుంది అనేసి. ఇంకా మేమైతే ఈవినింగ్ మళ్ళీ స్నానం చేసేసి ఫ్రెష్ అప్ అయ్యానండి. సో బయటికి వెళ్తున్నాము, అంటే చిన్న చిన్న పనులు ఉన్నాయనేసి అయితే బయటికి వెళ్తున్నానండి. నార్మల్గా అయితే అత్తమ్మ చెప్పులు పాడైపోయాయంట, మొన్న చెప్పారండి నాకు. ఇంకా మళ్ళీ మేము వెళ్ళిపోతే మళ్ళీ ఎవరు తీసుకొస్తారులే ఎందుకులే అనేసి అయితే ఇంకా అవి తీసుకురావడానికి వెళ్తున్నాను. అమ్మో నేను బయటికి వెళ్ళాలంటే చిన్నోన్ని పెద్దోన్ని ఇదంతా తీసుకెళ్లాల్సి వస్తుందండి, చాలా ప్రాబ్లం అయిపోతుంది. అండ్ నాకేమో బండి మీద కూర్చోవడం కొంచెం భయమే చిన్నోన్ని పట్టుకొని. ఇంక ఇవైతే తీసుకొచ్చేసాను అత్తమ్మకైతే. అత్తమ్మకి ఇంకా మ్యాక్సిమం అత్తమ్మ కాల్ సైజు నాది సేమ్ అండి.
సో, ఈజీగా ఫైండ్ అవుట్ అయిపోతాయి చెప్పులు కూడా. ఇంకా దీంతో పాటు డేట్స్ తీసుకొచ్చానండి. నిన్న చెప్పాను కదా! అండ్ చాలామంది నిన్న తెచ్చిన స్వీట్స్ చూపించమన్నారు. నేను కెనడాకి పార్సల్ చేసేసానండి, చూసుకోలేదు. సో, డై డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కట్ చేసినవి. నిన్న చాలా డ్రై ఫ్రూట్స్ కట్ చేశానండి. అమ్మో! అవి ఇంకా కొన్ని అయితే మిగిలిపోయాయి. అంటే నేనే పక్కకు పెట్టేశానండి. ఒక హాఫ్ కేజీ అలా పక్కకు పెట్టేశాను. అక్క వాళ్ళ ఇంటికి వెళ్తాను కదా, భీమవరంకి వెళ్తాను. సో డ్రై ఫ్రూట్ లడ్డూలు తీసుకెళ్దాము, అక్క వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారనేసి అయితే ఇవైతే పక్కకు పెట్టేసాను. ఇంకా వీటికి రెండు ఒక టూ డేట్ బాక్సెస్ అయితే అయితే అనిపించింది. ఇంకా అవి కూడా తీసుకొచ్చేసానండి. ఇంక ఇక్కడ మా హస్బెండ్ ఏమో ఇంకా పెట్టుకొని మంచిగా తింటున్నారు. మా హస్బెండ్కి అంటే అత్తమ్మ చేసిన వంట అంటే చాలా ఇష్టం అండి. అందుకే అత్తమ్మ ఉంటే మ్యాక్సిమం నేను వంట చేయను. ఇంకా అమ్మ చేతి వంట ఎంతైనా బాగుంటుంది కదండి. సో నాకు కూడా మా అత్తమ్మ చేతి వంట అంటే చాలా ఇష్టము. అత్తమ్మ అంత బాగా చేస్తారు, అంటే అంత బాగా చూసుకుంటారు కాబట్టి మంచిగా అనిపిస్తుందండి. తినండి తినండి అని పెడుతూనే ఉంటారు మాకైతే. సో ఇంకా ఫాస్ట్గా తినేసి ఇక్కడైతే అత్తమ్మ లడ్డూలు చేయడానికి ట్రై చేశారంట, అత్తమ్మకి అస్సలు రాలేదు. సో ఇక్కడ నేనైతే ఈ లడ్డూలన్నీ చేసేసానండి. హ్యాపీగా అనిపించింది. అంటే అక్క వాళ్ళకి తీసుకెళ్ళడం అయితే, అంటే ఇప్పుడు మనం వెళ్ళేటప్పుడు ఏదైనా తీసుకొని వెళ్తే బాగుంటుంది కదా. సో ఇవైతే కొంచెం హెల్దీ కదండి, అందుకే ఇంకా కొన్ని అయితే మిగిలిపోయాయి. అత్తమ్మకు చెప్పేసాను తినేసేయండి అనేసి అయితే. ఇంక ఇక్కడ మళ్ళీ బట్టలు సర్దడం స్టార్ట్ చేశానండి. అంటే అక్క చెప్పాను కదా, మా అక్క అయితే భీమవరం రమ్మన్నారనేసి. సో ఇప్పుడే వెళ్ళిపోతున్నాము నైటే. మా హస్బెండ్కి మళ్ళీ మార్నింగ్ అయితే ఆఫీస్ వర్క్ ఉంటుంది కదండి, సో పిల్లలతో కుదరదు, ఇప్పుడే వెళ్ళిపోదామని చెప్పారు. అరౌండ్ నైన్ అయిపోయిందండి మేము బయలుదేరేసరికి. అంటే ఇవన్నీ ఫుడ్ తినేసి అవి ప్రిపేర్ చేసుకొని ఇవన్నీ సర్దుకొని వెళ్ళాలి కదా. ఇంకా నేనైతే కళ్ళకి ఏమైనా కొంచెం ప్రాబ్లం అనిపించినప్పుడే స్పెక్స్ పెడతానండి. నార్మల్ టైంలో అయితే అస్సలు పెట్టను. సో ఇంకా నా డ్రెస్సులు కూడా చాలా లూజ్ అయిపోయాయండి. నేను ఇక్కడికి వచ్చాక చాలా సన్నగా అయిపోయాను. అసలు పిల్లలైనా నేనైనా అసలు చాలా అంటే ఈ వేడండి ఇవాళ అసలు ఎండ మామూలుగా లేదు, అంత ఎక్కువగా ఉందండి. పాపమండి మా చిన్నోడు కూడా అలానే ఉంటున్నాడు. ఎంత వేడంటే అంత వేడి. ఇంకా మా చిన్నోడు ఫ్రెండ్ అండి వాళ్ళందరూ. ఇంకా వెళ్ళిపోతున్నాడు అనేసి ఆటో దగ్గరకు వచ్చి మరీ బాయ్ చెప్తున్నారు. మా చిన్నోడు మా చిన్న బాబు అయితే అంత బాగా ఫ్రెండ్ అయిపోయాడండి. ఇంక ఇక్కడ ఆటోలో అయితే బస్ స్టాప్కి వెళ్ళాము. బట్ నైన్ అయిపోయింది కదా, ఇంకా భీమవరంకి బస్సులు ఏమీ లేవట అండి. సో మళ్ళీ ఆటోస్ దగ్గరికి వచ్చి అక్కడ ఎంక్వైరీ రూమ్లో అడిగాము, ఇంకా బస్సెస్ ఏం లేవని చెప్పారు. సరేలే ఇంకా ఆటోలో వెళ్ళిపోదాం అనేసి అయితే ఇంకా ఆటో దగ్గరికి అయితే వెళ్ళిపోయి అడిగేసి మళ్ళీ పాలకొల్లు వెళ్ళి పాలకొల్లు నుంచి అయితే భీమవరంకి వెళ్ళిపోయామండి. ఇంకా నైట్ కదా కొంచెం చల్లగానే ఉందండి, పిల్లలు పడుకొనే ఉన్నారు, సతాయించలేదు. బట్ కొంచెం రోడ్లే అండి, అమ్మో బాబోయ్ ఆటోలు అయితే డమ్ డమ్ అని ఎత్తేసాయి నన్ను. అంటే ఎక్కువగా కుదుపులా అయితే వచ్చినట్టయితే అనిపించిందండి. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేస్తానండి. రేపు మా అమ్మ మా నాన్న కూడా వస్తారు. సో మీకు షాపింగ్ వ్లాగ్స్, అన్నప్రాసన అన్ని వీడియోలు పెడతానండి. మీరైతే నన్ను తప్పకుండా ఫాలో అవ్వండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.